హాయ్ అండి, welcome back to our YouTube channel Lavanya Mallesh world. ఈరోజు పొయ్యి పైన మంచి రెసిపీ చేయబోతున్నాను, చూసేయండి. నాకు సర్జరీ అయినప్పటి నుంచి వీక్లీ టూ టైమ్స్ అయితే ఇంట్లో నాన్ వెజ్ వండుతున్నారు. చికెన్ లేదా మటన్ అయితే చేస్తుంది అమ్మ. ఇక జొన్న రొట్టెలు కూడా చేస్తుంది అన్నమాట. ఇక ఈరోజు మాత్రం అమ్మ జొన్న రొట్టెలు కాకుండా రాగి ముద్ద చేసుకుందామా అని అడిగాను. సరే చేస్తాను అని చెప్పింది. రాగి ముద్ద అలాగే మటన్ కర్రీ చాలా బాగుంటుంది కదా. నేను బెంగళూరులో ఉన్నప్పుడు తిన్నాను రాగి ముద్ద అలాగే మటన్ కర్రీ, చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఈరోజు వండుతున్నాం అన్నమాట. ఇంట్లో నాన్ వెజ్ చేసినప్పుడు మాత్రం ఉన్న మసాలాలు కాకుండా ఇలా ఫ్రెష్ మసాలాలు చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇక ఇప్పుడైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ధనియాలు అలాగే చెక్క, లవంగాలు, యాలకులు. నేను ఎక్కువగా యాలకులు కొన్ని ఎక్కువ వేస్తాను, యా లవంగాలు తక్కువ వేసుకోవాలి. అప్పుడైతేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక మసాలా మంచిగా రోట్లో దంచుకుంటేనే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. మా లడ్డు మా అమ్మ అయితే దంచుతున్నారు. తర్వాత అయితే ఇక మసాలా మంచిగా తీసి పక్కకు పెట్టేసిన తర్వాత పసుపు అలాగే అల్లం వేసి మంచిగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. పొయ్యి పైన వండుకుంటే కొంచెం కష్టం ఉంటుంది, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. మటన్ కొంచెం ఉడకాలంటే టైం పడుతుంది కదా. ఇక మటన్ మంచిగా ఉడికిన తర్వాతనే కారం వేసుకోవాలి. ఆ కారం కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అంటే కొంచెం ఎవరికి స్పైసీ అంటే ఇష్టం ఉంటుందో వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకుంటే కడుపు నిండా తినేయొచ్చు. ఇక తర్వాత అయితే మంచిగా కలిపేస్తుంది అమ్మ. అసలు పొగ మాత్రం మామూలుగా వస్తలేదు. అలాగే మనం ఇప్పుడు రాగి ముద్ద చేసుకోవాలి కాబట్టి మేము కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ అయితే వేసింది. ఇంటి పక్కనే చర్చ్ ఉంటుంది, చర్చ్లో సాంగ్స్ వినబడుతున్నాయి అన్నమాట. ఇక మటన్ అలాగే కారం ఉడికిన తర్వాత టమాటాలు వేసి, టమాటాలు కూడా కొద్దిసేపు ఉడకాలి కాబట్టి ఇక మళ్ళీ క్యాబ్ పెట్టుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకుందాం. మటన్ ఎంత బాగా ఉడికితే అంత మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మంచిగా డైజెస్ట్ అవ్వాలి కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టాలి. ఇక తర్వాత అయితే వదిన వచ్చింది శారీ తీసుకొని. శారీ మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ కూడా. ఇది సంక్రాంతి పండుగ కోసం తీసుకుంది వదిన. చాలా బాగా నచ్చింది. ఎట్లా కట్టుకుంటే అట్లా కంఫర్ట్గా ఉండేటట్టు ఉంది. క్లాత్ కూడా చాలా మంచిగా మెత్తగా ఉందన్నమాట. కూలి వెళ్ళినప్పుడైతే ఇద్దరం కలిసి వెళ్ళేది, బాగా టైం పాస్ అవుతుండేది అనమాట. మంచిగా నవ్వుకుంటూ బాగా హ్యాపీగా గడిపేసే వాళ్ళం. ఇప్పుడు మాత్రం చాలా కరువు అయిపోయింది మాకు నవ్వుకోవడం కూడా. ఇక తర్వాత అయితే మటన్ ఉడికిన తర్వాత మంచిగా టమాటా అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో అయితే మసాలా గరం మసాలా వేసుకొని కొంచెం సేపు ఉంచాలి అలాగే పొయ్యి పైన. తర్వాత దించేసుకోవాలన్నమాట. దించేసుకున్న తర్వాత కొత్తిమీర అలాగే పుదీనా మంచిగా వాష్ చేసుకొని తర్వాత అయితే దించిన తర్వాత వేసుకోవాలి. ఆ హీట్కే మంచిగా పుదీనా కొత్తిమీర అనేది మంచిగా కలిసిపోతుంది, కర్రీలో మంచిగా మెల్ట్ అయిపోతాయి అన్నమాట. అప్పుడైతేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. కొత్తిమీర కరివేపాకును ఉడకబెట్టామనుకోండి టేస్ట్ ఫ్లేవర్ రాదు, కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ అనేది రాదనమాట. ఇక కలుపుతుంటే గుమగుమలాడే స్మెల్ అయితే కడుపులోకి వెళ్ళిపోయింది. ఇక తర్వాత మటన్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ రాగి ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి మార్నింగే బియ్యం నానబెట్టిందమ్మ. నానబెట్టిన తర్వాత ఒక గ్లాస్ బియ్యం పోసుకుంటే ఒక మూడు నాలుగు గ్లాసుల వాటర్ వేసింది. అన్నం మెత్తగా అయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ రాగి పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి. మళ్ళీ పిండి వేస్తూ కలుపుతూనే ఉండాలన్నమాట. ఇలా మనం ఎంత పిండి కావాలనుకుంటే అంత వేసుకొని కలిపిన తర్వాత అందులో ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. అప్పుడైతేనే మంచిగా మెల్ట్ అయిపోతుంది. రాగి పిండి కూడా అన్నంలో ఉడకాలి, కింద అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలన్నమాట. మంచిగా ఉడికేంతవరకు వాటర్ వేసుకోకూడదు. ఇక ముద్ద మంచిగా వస్తుంది. తర్వాత దించుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా ముద్దలు చేసి పక్కకు పెట్టుకోవాలి. మనం ముద్ద చేస్తుంటే కాలుతుంటుంది కదా, అప్పుడు కొన్ని వాటర్ అయినా పర్లేదు, అలాగే నెయ్యి అయినా పర్లేదు, మంచిగా ఆయిల్ అయినా పర్లేదు, కింద రాసుకొని ఇట్లా ముద్దలు చేస్తూ ఉండాలి. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ముద్దలు కూడా చిన్న చిన్నగానే చేసినాం అనమాట. పెద్దవిగా చేసుకొని వేస్ట్ చేయడం కంటే చిన్న చిన్నగా చేసుకొని సరిపోయినంత తినడమే బెటర్. ఇక తర్వాత అయితే మటన్ కర్రీ అలాగే ఇక ముద్ద చేయడం అయితే అయిపోయింది. ఎంత గుమగుమలాడే స్మెల్ అయితే కడుపులోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడు తినాలా అని వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా రాగి ముద్ద అలాగే మటన్ కర్రీ తిన్నట్టయితే కామెంట్ చేయండి, లేకుంటే ఒకసారి ట్రై చేసి కడుపు నిండా తినేసేయండి. ఇక మనమైతే రాగి ముద్ద మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.